రోజురోజుకు మానవ సంబంధాలు మంట కలిసిపోతున్నాయి. మద్యం డబ్బుల కోసం వేధిస్తున్నాడని కన్న కొడుకుని తండ్రి హత్య చేశాడు. ఈ ఘటన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం షామీర్పేట్ మండలంలోని లాల్ఘడి మలక్పేట్ గ్రామంలో రామ్చందర్, మంజుల కొడుకు కొరివి నరేష్ వృత్తిరీత్యా డ్రైవర్గా పనిచేస్తూ జీవనం సాగిస్తున్నారు. అయితే కొరివి నరేష్ ఫిబ్రవరి పదకొండవ తేదీ నుంచి కనిపించడం లేదని ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన తల్లి మంజుల పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేశారు. ఈ మేరకు పోలీసులు దర్యాప్తు చేస్తుండగా తన కొడుకు నరేష్ ను తండ్రి రామచందర్ హత్య చేశాడని నిర్ధారణలో తేలింది. మద్యానికి బానిసై నిత్యం డబ్బుల కోసం వేధిస్తున్నాడని కోపంతో ఓ ప్లాన్ చేశాడు నరేష్ తండ్రి. మద్యం తాగుదామని చెప్పి ఆ తర్వాత పదివేలు ఇస్తానని గ్రామ సమీపంలో ఉన్న ఓ బావి దగ్గరికి కొడుకు నరేష్ ను తీసుకెళ్లాడు తండ్రి రామచందర్. నరేష్ కు ఫుల్గా మద్యం తాగించిన అనంతరం బావిలో తోసేశానని చెప్పాడు రామచందర్. ఈ విషయం పోలీసుల విచారణలో బయటపడింది. తన కొడుకుని తానే హత్య చేసినట్లు రామచందర్ చెప్పాడని పోలీసులు వెల్లడించారు. మృతుడు నరేష్ కి భార్య, సంవత్సరంన్నర బాబు ఉన్నారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
శనివారం రోజు కాల్ చేసిండు నాకు.
హ్మ్.
కాల్ చేసిన తర్వాత మామూలుగా రోజు మాట్లాడినట్టే మాట్లాడినా.
హ్మ్.
నేను డెలివరీకి అనేసి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన.
హ్మ్.
అయితే రోజు కాల్ చేసినట్టే చేసిండు. శనివారం రోజు చేసిండు, పోయిన శనివారం రోజు.
హ్మ్.
మళ్ళీ సండే రోజు తెల్లారి చేయలేడు ఫోన్. రోజు ప్రతిరోజు చేస్తాడు నాకు ఫోన్, అయితే చేయలేడు.
హ్మ్.
చేయకుండా మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది.
హ్మ్.
అప్పటికి మా మరిది మా అత్తమ్మ వాళ్ళు కూడా ఫోన్ ఫోన్ చేసి ఆడికి వచ్చిండా ఈడు అనేసి అడిగినారు.
హ్మ్.
అడిగితే రాలేడు అని చెప్పిన. ఆయన ఉన్నాడు కదా ఈడికెందుకు వచ్చిండు అని నేను అన్నా.
హ్మ్. హ్మ్.
అనగానే ఆడి ఈడ లేడు మరి ఆడికే వచ్చినట్టుండు కదా అనేసి అన్నారు. అంటే ఈడికి వస్తే ఫోన్ చేయకపోతుండేనా అని నేను అన్నా.
హ్మ్.
ఈ అన్న తర్వాత సరే అనేసి రోజు ఫోన్ చేసుకుంటా వచ్చిండా ఫోన్ చేసిండా వచ్చిండా ఫోన్ చేసిండా అనేసి అన్నారు. అంటే ఫోన్ నాకు ఫోన్ చేస్తలే అని నేను అన్నా.
హ్మ్.
మీకు చేసిండా మరి అంటే నాకు కూడా చేయలేరు, మళ్ళీ ఎటు పోయిండు మరి అనేసి వాళ్ళు అడిగినారు. అంటే ఆయన ఉన్నాడు కదా ఇంకా ఈడికి ఎందుకు వచ్చిండు, ఆయన రానన్నాడు ఈడికి, ఆయనే ఉంటున్నాడు పనికి పోతున్నా అన్నాడు మరి అని నేను అన్నా. అన్న తర్వాత ఇక మా అత్తమ్మ మా మరిది మా మామ కూడా రోజు ఫోన్ చేస్తున్నారు, ఫోన్ చేసిండా నీకు వాడు, ఫోన్ చేసిండా నీకు అనేసి అడిగినారు.
హ్మ్.
అడిగితే నాకు ఫోన్ చేయలేడు, మరి ఏడిపోయిండు ఏంది ఇన్ని రోజులు అవుతుంది అనేసి అన్న. అనగానే ఏమో మరి కనిపిస్తలేడు అంటే మా మా మామనంటే అన్నం పెట్టకమని చెప్పిండంట మా అత్తమ్మ.
హ్మ్.
అయితే ఆమె అన్నం పెడతలేదంట ఆయనకు.
హ్మ్.
శనివారం రోజు నాకు ఫోన్ చేసి నువ్వు రావే మరి, నువ్వు వస్తే ఈడ మా డాడీ నాకు అన్నం పెట్టనిస్తలేడు, మా అమ్మతోని నాకు వండుకోనికి రాదు కదా అనేసి చెప్పిండు. అయితే సరే తీయ నేను ఇప్పుడు మందు వేసుకుంటున్నా, ఫిఫ్టీన్ డేస్ తర్వాత వస్తుంది అని నేను అన్నా.
అన్న తర్వాత సరే అనేసి ఆ రోజు అంతే మాట్లాడింది. శనివారం రోజు కూడా ఎక్కువ సేపు మాట్లాడలేడు. ఇప్పుడు ఈ రోజు పొద్దున ఫోన్ చేసి దొరికిండు అనేసి చెప్పినారు. బాయిల బాయిల ఇట్లున్నాడంట అనేసి చెప్పినారు మా చిన్నత్తమ్మ వాళ్ళు చెప్పినారు. అయితే సరే అనేసి వచ్చినాం. వచ్చిన తర్వాత పొద్దున ఏమన్నారు, వాళ్ళు ఏమనలేరు. మళ్ళీ మా ఆడబిడ్డ వాళ్ళ మోడు కూడా ఇట్లా మా మామని చంపుతున్నాడు అనేసి చెప్పినారు. అయితే ఇప్పుడు పొద్దుగల ఏమన్నారు, సరే తీయమ్మ మేము చూసుకుంటాము అనేసి అన్నారు వాళ్ళు. ఇప్పుడు ఏం పీకుతారో పీక్కోరు మీరు అనేసి అంటున్నారు.
మీ భర్త డబ్బుల గురించి తాప వేధించాడట వాళ్ళను, మీ మామయ్యను.
వేధించకపోతుండే. అయితే మా యారలు చనిపోయినుండే. చనిపోతే వాళ్ళ వాళ్ళకి పిల్లలకు రాసిచ్చినారు. రాసిస్తే మా ఆయన ఏమన్నాడు, తాగుతాడు. అయితే ఏమన్నాడు, నా నా భార్య పేరు మీద కూడా వాళ్ళకి ఎట్లా చేసి ఇచ్చినావు, నా భార్య పేరు మీద కూడా అట్లనే చేసి అనేసి అనేసి అన్నాడు.
కొడుకు పుట్టింది.
నా నా కొడుకుకు నా పిల్లానికి చేసి అనేసి అడిగాను. అడిగితే నువ్వు సంవత్సరం అవుతుంది అప్పటి నుండి నేను చంపేస్తారా, నీ పిల్లానికి లక్ష రూపాయలు ఇచ్చి పంపించేస్తా, నేను చంపేసి నీ పిల్లానికి లక్ష రూపాయలు ఇచ్చి వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పంపించేస్తా అనేసి ప్రతిసారి అన్నాడు.
అదే వాళ్ళు అదే చెప్తుండ్రు మరి, డబ్బుల కోసం సతాయించేవాడు తాపకని. ఏం పని చేస్తాడు?
ఈ సెంటరింగ్ పనికి పోతాడు, డ్రైవింగ్ పోతాడు
ఏం పని చేయడు.
పోతాడు ఏదైనా కూలీ కూలీ పనికి కూడా పోతాడు రోజు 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 పని.
ఆటో నడిపిస్తాడు. సరే.